Welcome to S S media. Congress ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తూ స్థానిక సంస్థల్లో బీసీలను రాజకీయంగా నిలబెడతామంటుంది. మరొక పక్క మళ్ళీ అదే బీసీలకు సంబ రెడ్లకు సంబంధించిన వాళ్ళు మరి కోర్టులో కేసులు వేసి ఈ విధంగా ఈ యొక్క ఎలక్షన్లు అయితే బీసీలకు రాజ్యాధికారం దక్కడానికి ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేయకుండా తూతూ మంత్రంగా చేస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. మన దగ్గర మాట్లాడడానికి ఓబీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాలకూరి రవిగౌడ్ గారు మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్, చెప్పండి, ఇప్పట్లో ఎలక్షన్లు జరిగే ఛాన్స్ ఉందంటారా?
ముందుగా ఎస్ఎస్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఈ యొక్క మన తెలంగాణలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో, ఎన్నికల కంటే ముందు కామారెడ్డిలో జరిగినటువంటి బహిరంగ సభలో కర్ణాటక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి వీళ్ళు చేసినటువంటి వాగ్దానం, హామీ ఏంటిదంటే, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వస్తే బీసీలకు విద్యా, ఉపాధి, రాజకీయంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు కల్పిస్తామని గొప్పలు చెప్పింది. వీటితో పాటు ఇంకా ఎన్నో హామీలు ఇచ్చింది. ఇప్పుడు ఈ ఈ గడిచినటువంటి ఇరవై రెండు నెలల కాల పరిధిలో ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నెరవేర్చలేదు.
టైంలో
స్థానిక సంస్థలు కూడా సమయం గడిచిపోయి కూడా పదిహేను నెలలు గడుస్తున్నప్పటికీ ఎన్నికలకు పోకుండా, ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఇబ్బందులు పెట్టడం, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుండి వస్తున్నటువంటి నిధులను కూడా నిధులు కూడా
గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు అనేటువంటివి ఆగిపోతున్నాయి.
నిలిచిపోయింది, ఆగిపోయింది. ఇవన్నీ జరిగి జరుగుతూ జరగడం వలన రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి మొత్తం కుంటుపడిన వాస్తవం తెలంగాణ ప్రజలందరికీ తెలుసు.
ఓకే,
ఈ తరుణంలో ఏం చేసిందంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ని అమలు చేస్తామని చెప్పి ముందుగా ఈ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం
ఇప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ లో ఇచ్చిన విధంగానే మేము బీసీలకు ఎలాగైనా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది, తీసుకొచ్చింది. కానీ ఇక్కడ బీజేపీ సెంట్రల్ ప్రభుత్వమే దీన్ని ఆపుతుంది అని కాంగ్రెస్ వాళ్ళు అంటారు. దాన్ని ఎట్లా చూడవచ్చు?
ఇవన్నీ ప్రజలకు క్లారిటీగా అర్థమైంది. నేను అక్క ఆ విషయాన్ని మన ప్రేక్ష మన ఛానల్ ద్వారా ప్రజలకు తెలియజేయడానికి నేను ఒక రెండు విషయాలు క్లారిటీ చెప్తా. కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఆడుతున్న డ్రామాలు ఏంటంటే, ఫస్ట్ వాళ్ళు ఏం మాట్లాడారు, కులగణన చేపడుతున్నాం అని చెప్పేసి అక్కడి నుంచి వాళ్ళు డ్రామా స్టార్ట్ చేసిరు.
అవును, కులగణన చేపడుతున్నాం, దాని మీద బీసీ కమిషన్ వేసిరు, దాంట్లో బీసీలకు నలభై రెండు శాతం రావాలని చెప్పారు. ఇవన్నీ వాళ్ళు చట్టబద్ధంగా ఎక్కడ కూడా తేడా ఉండొద్దు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చేసే పని చేసింది.
ఒక్కటే మాట్లాడుతున్నా, ఒక్కటే మాట సార్,
కానీ ఇక్కడ మిగిలి ఉన్నది ఏంటంటే మీ బీజేపీ పార్టీనే ఇప్పుడు కేంద్రంలో ఉంది, నైన్త్ షెడ్యూల్లో చేర్చి దాన్ని అమల్లోకి తీసుకురావాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కానీ మీరు ఆ లోకల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పైన ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అసెంబ్లీలో ప్రవేశపెట్టిందా వీళ్ళు చేసిన కులగణన?
ఇంకోటి బీసీలో ఇంకోటి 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 ఇంకో విషయం సార్, ఒకటి బీజేపీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు హైకోర్టు మొన్న స్టే ఇచ్చినప్పుడు బీజేపీలో ఉన్నటువంటి బీసీ నాయకులు ఎవ్వరు కూడా సపోర్ట్ చేయట్లేడు.
సార్ మీకు ఒకటి సూటిగా అడుగుతున్నా, కులగణనని చేపట్టినది వీళ్ళు అసెంబ్లీలో ప్రవేశపెట్టిందా?
అసలు ఎందుకని?
బీజేపీ పార్టీ బీజేపీ పార్టీలో ఉన్న మా రాష్ట్ర అధ్యక్షులు కానీ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద వీళ్ళు అసెంబ్లీలో పెట్టినప్పుడు బీజేపీ పార్టీ జాతీయ స్థాయి నుంచి కింది బూత్ స్థాయి దగ్గర ఉన్న ప్రతి ఒక్కరు కూడా వినండి, ప్రతి ఒక్కరు కూడా మద్దతు ఇచ్చారు, మద్దతు ఇచ్చింది అసెంబ్లీలో మద్దతు ఇచ్చింది వాస్తవా కాదా?
ఏది ఎక్కడ కూడా ధర్నా చేసినట్లేదు. ఇంకోటి ఇంకో చిన్న విషయం,
బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వమని చెప్పారు. Congress party forty two percent ఇవ్వకపోతే మేము ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తామని చెప్పారు.
ఆల్రెడీ ఇస్తాను వాళ్ళే.
ఎవరు చెప్పారు? మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు రామచంద్రరావు సార్ చెప్పిండు.
అసలు ఫార్టీ టూనే దిక్కు లేదు, ఫార్టీ ఫైవ్ అడంగిస్తారండి.
సార్ మీకు ఒక మాట చెప్తున్నా సార్, మనం తమిళనాడులో ఏ విధంగా అయితే చేసిరు, తమిళనాడులో జరుగుతుంది, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు జరుగుతలే?
అవును. అవును.
ఈ కాంగ్రెస్ పార్టీని మేము ఏ విధంగా నిలదీస్తున్నాం అంటే, నీకు సోయి లేదా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని ఏ విధంగా ఇస్తామని చెప్పేసి నువ్వు కామారెడ్డిలో ఊరికైనా వాగ్దానం చేసినావు, నీకు తెలియదా? ఓకే నువ్వు అయిపోయింది. తర్వాత ఏం చేసినావు? పార్టీ పరంగా ఇస్తాను, పార్టీ పరంగా ఇస్తా అంటే ఇగో బీసీ సంఘాలు కానీ పార్టీలు కానీ ఏ ఒక్కరు కూడా ఒప్పుకోలేదు. నీకు ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకు పోవాలని చెప్పి ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీ ఏమంటబడ్డది, బీజేపీ పార్టీ. నువ్వు తట్టుకోలేక ఇక నీకు ప్రజలకు వెళ్ళే పరిస్థితి లేక నువ్వు ఆడిన డ్రామాల కాంగ్రెస్ పార్టీ నుంచి పార్టీ వైపు నుంచి ఫార్టీ టూ రిజర్వేషన్ ఇస్తామని చెప్పి అదొక డ్రామా ఆడి ఇట్లయితే కాదు అట్లయితే కాదని చెప్పేసి నలభై రెండు శాతం ఇస్తామని జీవో నెంబర్ నైన్ ద్వారా నువ్వు నోటిఫికేషన్ వేసినావు.
ఇప్పుడు కాదండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీలో బీసీలు ఉన్నారు, బీసీలతోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. బీజేపీ కూడా వాళ్ళ యొక్క నినాదం బీసీ సీఎంను చేస్తా అని చెప్పినటువంటి మీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఆయన కూడా బీసీ ముఖ్యమంత్రిని చేస్తామన్నాడు తెలంగాణలో కూడా.
అవును అవును అవును
మరి అలాంటి చిత్తశుద్ధి ఉన్నప్పుడు ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు ఎనిమిది మంది ఎంపీలు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసి మా తెలంగాణలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రావడం అది అధికారంలోకి రావచ్చు కదా.
తెలంగాణలో రాజీనామా చేయాల్సింది, తెలంగాణలో రాజీనామా చేయాల్సింది ఒక బి నేను కోరుతాను, తెలంగాణ ముందు రాజీనామా చేయాల్సింది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు.
అవును,
కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీలే కాదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న అన్ని సామాజిక వర్గాలు ఎవరు ఓట్లతో గెలిచిరండి? ఇవాళ జనాభాలో fifty percent yes fifty percent బీసీల ఓట్లు కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ ఇతరులకు మా బీసీల ఓట్లు వల్లేదా?
బీసీల ఓట్లు, S C S T B C minority వేసిరు వేసిరు
ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు తక్షణమే రాజీనామా చేయాలి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రద్దు చేయాలి.
వాళ్ళు రాజీనామా కాదండి, పవరు మీ చేతిలో ఉంది, సెంట్రల్లో మీ చేతిలో ఉంది.
ఇంకోటి సుప్రీం కోర్టుకు పోతామంటాడు సార్, ఒక్క నిమిషం సార్, సుప్రీం కోర్టుకు పోతామంటాడు సార్, ఒక్క నిమిషం సార్.
నైన్త్ షెడ్యూల్లో చేర్చి చేయాల్సిన బాధ్యత బీజేపీ ప్రభుత్వం పైన ఉంది. బీజేపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, తెలంగాణ ఎంపీలు మూకుమ్మడిగా రాజీనామా చేసి మా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలని అంటే ఎందుకు రాదు?
బి శాసనసభలో బిల్ పాస్ అయింది, శాసనసభలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, అసెంబ్లీలో బిల్ ప్రవేశపెట్టింది, బిల్ పాస్ అయింది.
ఒక మాట
అన్ని పార్టీలు వాస్తవం అని చెప్పాలంటే బీజేపీతో సహా ఇతర పార్టీలు కూడా బీసీలకు వినండి, బీసీలకు ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వమన్నది.
వాళ్ళు అది కాదు, తూతూ మంత్రంగా చేస్తే పని కావట్లేదు. వాస్తవానికి ఇప్పుడు
ఇవ్వమన్నాక ఈ బిల్లు ఎక్కడ ఆగింది? గవర్నర్ దగ్గర ఆగింది. గవర్నర్కి ఇంకా కాలపరిమితి ఉంది కదా, అయిపోలేదు కదా.
గవర్నరు
గవర్నర్ నీకేమైనా ఈ తెలంగాణ వినండి ఇన్న వినండి అట్లా లేదు, గవర్నర్ని ఎప్పుడైనా మనం బీజేపీ పార్టీ అనకూడదు.
గవర్నర్ అంటే ఎవరు? ఇండైరెక్ట్ గా బీజేపీ పార్టీనే. అంటే వాళ్ళు వ్యక్తే కదా.
ఇంకొకటి గవర్నర్ దగ్గరికి పంపినటువంటి ఫైల్ రిటర్న్ వచ్చిందా? రాలే కదా.
రాలేదు,
గవర్నర్ ఇంకా ఇప్పటిదాకా ఎలాంటి డిసిషన్ తీసుకోలేదు కదా, తీసుకోలేదు.
తీసుకోలేదు.
రేపు నువ్వు ఇంకొక పద్దెనిమిది ఇరవై రెండు నెలలు మీరు అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు పదిహేను నెలలు గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయి మీరు ఎన్నికలు నిర్వహించకుండా దీన్ని మీరు ఇన్ని రోజులు ఎక్కడ ఎన్నికలకు పోతే మేము ప్రజలలో ఓడిపోతామని చెప్పేసి పదిహేను నెలలు ఆపిన మీరు అసెంబ్లీలో పాస్ అయినటువంటి బిల్లు గవర్నర్ దగ్గర ఇక్కడ ఉంది. నీకు సమయం అయిపోలేదు, గవర్నర్ రిటర్న్ పంపలే.
ఆపింది, ఆగింది.
నువ్వు పదిహేను నెలలు ఆగినావు, రెండు నెలలు ఆగితే ఏం పోయింది? ఇవాళ బీసీలని నయం బీసీలని చెలగాటమాడుతా ఉన్నావు. బీసీల యొక్క ఆత్మగౌరవంతో చెలగాటమాడడానికి బీసీలకు బీసీల మీద ప్రేమ లేక నేను చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీల మీద ప్రేమ ఉంటే అరవై ఏళ్ళ అధికారంలో ఉండి ఏ ఒక్క రాష్ట్రానికైనా బీసీ ముఖ్యమంత్రిని చేసిందండి?
అవును, వాస్తవానికి వాస్తవానికి అండి ఇక్కడ ఇంకొక విషయం, నేను ఏ పార్టీకి సంబంధించి మాట్లాడతలేను. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే బీసీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేసి మాకు ఫార్టీ టూ పర్సెంట్ కావాలని కొట్లాడాలి.
ఓకే ఓకే ఎస్ అవును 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 అవును
ఆ పార్టీలో ఉండి అందులోనే ఉండి అదేవిధంగా బీజేపీ వాళ్ళు కూడా కలిసి రావాలి, ఎంపీలు ఎమ్మెల్యేలు కూడా కలిసి వచ్చి మాకు ఎందుకు ఇయ్యరు, మా తెలంగాణ రాష్ట్రంలో బీసీలు చాలా మంది ఉన్నారు, వాళ్ళ కోసం ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలని కేంద్రం మీద ఢిల్లీ పోయి ఎందుకు ఒత్తిడి చేయట్లేరు?
అవును అవును
బీసీ సంఘాల నాయకులు ఇప్పుడు రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య ఉన్నాడు, బీజేపీ పార్టీ ఇచ్చిన ఎంపీనే ఆయన.
అవునండి. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ.
అవును,
నువ్వు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసి నువ్వు ఇక్కడి నుంచి ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీల ఎమ్మెల్యేలను ఎంపీలను తీసుకుపోవాల్సిన బాధ్యత ఎవరు? అసలు ఈ ఫార్టీ పర్సెంట్ ఫార్టీ టూ percent ఇస్తా అని హామీ ఇచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ.
అవునా కాదా?
అవును.
నువ్వు బీసీలకు నువ్వు లేని ఆశలు కల్పించినావు. బీసీలు మాకు రిజర్వేషన్ కావాలని కొట్లాడుతారు, నీకలా నువ్వు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తాను. నేను అంటే నేను చెప్తున్నా, ఒక బీసీ బిడ్డ చెప్తున్నా, నాకు కావాల్సింది చెప్తున్నా, నువ్వు స్థానిక సంస్థలు కాదు చట్టసభలలో కల్పించండి, చట్టాన్ని అధికారం చేసేది కల్పించండి.
ఫస్ట్ నీకు ఫస్ట్ కింది స్థాయిలో లేదు, పై స్థాయిలో వస్తుంది.
కేవలం అదే చెప్తున్నా, కేవలం ఈ ఫార్టీ టూ పర్సెంట్ స్థానిక సంస్థలకే మీరు అడ్డుకొని మీరే జీ జీవో తీసుకొచ్చి మీరే నోటిఫికేషన్ విడుదల చేసి మళ్ళీ మీరే వెనుక ఉండి కేసు వేసి దాన్ని స్టే తీసుకొచ్చేయడం పార్టీలకు అతీతంగా నేను ఈ వర్డ్ మాట్లాడుతున్నా సార్.
ఇంకోటి బీసీ సంఘాలు కూడా వాళ్ళు ఏమంటారు, బీఆర్ఎస్ లో ఉన్నటువంటి జాగృతి రెడ్డి జాగృతికి సంబంధించిన వాళ్ళు కేసు వేసిరు అని అంటారు వాళ్ళు.
సార్ నేను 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 ఒక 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 సామాజిక వర్గాన్ని నేను టార్గెట్ చేయలేని, వాళ్ళని వ్యతిరేకించట్లేదు. చట్టానికి లోబడి మనం ఇక్కడ ఉన్న రాజ్యాంగబద్ధంగా ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు చట్టానికి లోబడి పనిచేయాలి. ఇవాళ ఇచ్చిన సుప్రీంకోర్టును మనం ఎవరిని వ్యతిరేకించడానికి వీల్లేదు.
లేదు, అయినా కూడా కొంతమంది లాయర్లు సార్
సుప్రీంకోర్టు కూడా స్టే ఇచ్చింది. ఎవరైతే ఎవరైతే మాధవరెడ్డి అనే వ్యక్తి పిటిషన్ వేసినటువంటి వ్యక్తిని మనం ప్రశ్నిస్తే నేను న్యాయబద్ధంగా పోయినా అంటాడు. కానీ ఇక్కడ ఆ న్యాయబద్ధంగా ఆయన పోయినటువంటి విషయాన్ని ముందు మనం ఈ జియో నెంబర్ నైన్ తోటి మనం ముందుకు ఎన్నికలకు ముందుకు పోతే రేపు ఇది ఎవరైనా పిటిషన్ వేస్తే ఇది ముందుకు పోకపో కొట్టివేయబడితే ప్రభుత్వం వాళ్ళకి ఈ మాత్రం
కొట్టివేయబడుతుంది, అది క్లియర్ కట్ అడ్వకేట్ జనరల్ ఉన్నాడుగా వాళ్ళకి ప్రభుత్వానికి సంబంధించి.
ఉన్నాడు.
అవును,
మరి అతను ఎంతవరకు రిజర్వేషన్ చేసినా కూడా ఏ ఒక్క బీసీ బిడ్డ కూడా ఎదురు మాట్లాడలే.
మొన్న హైకోర్టు
ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు వాళ్ళ ఉన్న జనాభాకు వాళ్ళకి పది పర్సెంట్ అమలు అవుతుంది.
అవును అవును
అయినా కూడా ఏ ఒక్క బీసీ బిడ్డ కూడా వ్యతిరేకించరా?
అవును.
వ్యతిరేకించలే. ప్రతి ఒక్కరికి వాళ్ళ కమ్యూనిటీలో కూడా కొంతమంది లేనటువంటి ఇబ్బందులు పడుతున్నారు, అలాంటి వాళ్ళకి కల్పిస్తున్నాం అని చెప్పారు. కానీ అది ఎంతమందికి ఆ యొక్క ఆ ఫలాలు అందుతున్నాయి అనేది ఉన్న వాళ్ళకి అందుతున్నాయా, లేని వాళ్ళకి అందుతున్నాయా, ప్రతి ఒక్కరు ఆ ఫలాలు అందుకుంటారు. అయినప్పటికీ కూడా ఎవరు కూడా ఖండించింది లేదు.
ఇప్పటికైనా కూడా ఇప్పుడు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఒకవేళ ఈ బీసీల కోసం చేయాలనుకుంటే ఇప్పటికైనా కూడా లాయర్లు, హైకోర్టు, సుప్రీంకోర్టు లాయర్లు చెప్పే విషయం ఏంటంటే దాన్ని రాజ్యాంగంలో ఉన్నటువంటి నైన్త్ షెడ్యూల్లో చేర్చి పార్లమెంటు ఆమోదం పొంది చట్టం అయితే తప్ప బీసీలకు నలభై రెండు శాతం రాదంటుంది. ఈ హైకోర్టు ఇయ్యదు నలభై రెండు శాతం, సుప్రీంకోర్టు ఇవ్వదు. ఏమైనా భారత పార్లమెంటు మాత్రమే దీన్ని చట్టం చేసి ఇవ్వాలని అంటుంది. అది ఎవరి దగ్గర ఉంది?
అది నువ్వు నువ్వు చెప్పినావు, నువ్వేం చెప్పినావు? కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఎన్నిక ఎన్నికల ఎన్నికల ముందు నువ్వేం చెప్పినావు?
యాక్చువల్లీ జరగాల్సింది కదా, లాయర్లు ఇప్పుడు అంటారు.
ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తా అన్నావు.
అవును.
నీ చేతగాలే, నువ్వు రాజీనామా చేయి. తర్వాత బీజేపీ ఎట్లా తీసుకురావాలో, ఈ బీసీలకు ఎట్లా న్యాయం చేయాలో బీజేపీ చేస్తుంది. నువ్వు నేను ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తా, మీరు మా ఎమ్మటి రాలేదని నువ్వెవరు బీజేపీ మీద ఆరోపణలు చేయడానికి? నేను నలభై రెండు పర్సెంట్ ఇస్తా అన్నప్పుడు నువ్వు ఇయ్యనప్పుడు నువ్వు బీసీలకు బహిరంగంగా క్షమాపణ చెప్పి నువ్వు ప్రభుత్వానికి మీకు మీ యొక్క ముఖ్యమంత్రి పీఠానికి నువ్వు రాజీనామా చేయి. తర్వాత ఏ విధంగా చేస్తుంది, ఎట్లా పోతుంది అనేది మీరు చూసుకుంటారు. మీరు గమనించండి, ఈ దేశంలో డెబ్బై sorry seventy six seventy seven డెబ్బై ఏడు సంవత్సరాలు మనకు స్వాతంత్రం వచ్చి ఈ సంవత్సరాలన్నిటిలో అరవై సంవత్సరాల అధికారంలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ లో కనీసం ఎక్కడైనా బీసీ కమిషన్ ఆమోదించిందా?
స్వతంత్ర స్వతంత్రం వచ్చి
బీసీ కమిషన్ ఏర్పాటు చేసింది ఎవరు? బీజేపీ ప్రభుత్వం. నువ్వు కాంగ్రెస్ పార్టీ చెప్తే చేసిందా? బీసీలకు న్యాయం చేయడానికి బీజేపీ ప్రభుత్వం చేస్తున్నది.
కమిషన్ ఓకే, బీజేపీ ప్రభుత్వం కూడా ఇందులో కపట నాటకం ఉంది అని అంటారు.
ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఎంతమంది తెలంగాణ కేంద్ర ప్రభుత్వంలో సార్, కేంద్ర ప్రభుత్వంలో మీరు అడిగిన క్వశ్చన్ చెప్తా, కేంద్ర ప్రభుత్వంలో ఎంతమంది మంత్రులు ఉన్నారు?
కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు? అవును అవును.
కేంద్ర ప్రభుత్వంలో బీసీలు ఎంతమంది మంత్రులు ఉన్నారు? మీ రాష్ట్ర ప్రభుత్వంలో ఎంతమంది రెడ్డిలు ఉన్నారు? ఎంతమంది బీసీలు ఉన్నారు? ఎంతమంది వేరే సామాజిక వర్గాలు ఉన్నారు? మీరు రీసెంట్ గా ఈ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి చైర్మన్లలో ఎంతమంది బీసీలు ఉన్నారు?
అవును,
ఎంతమంది కార్పొరేషన్ చైర్మన్లలో ఎంతమంది రెడ్డి వాళ్ళకి ఇచ్చారు?
కార్పొరేషన్ చైర్మన్. అవును
ఎంతమంది బీసీలకు ఇచ్చారు?
అవును.
మీరు ఈ విధంగా ఇచ్చినప్పటికీ కూడా
వాస్తవానికి అందు అందులో కూడా అక్కడ ఎక్కడ కూడా ఈ రిజర్వేషన్లు అనేటువంటిది పాటించలే.
పాటించలేదు. నువ్వు నలభై forty two percent
ninety percent వాళ్ళే వెళ్ళారు, నైంటీ పర్సెంట్ అధిక అగ్రకులాలే అగ్రకులాలు వెళ్ళారు.
చేయి, నువ్వు అమలు నువ్వు అమలు చేయి, నువ్వు ఇవాళ అమలు చేయి. నీకు ఉన్నటువంటి మంత్రులను నువ్వు నైన్టీ నైన్టీ టూ పర్సెంట్ ప్రకారంగా అక్కడ మంత్రులను నియమించు. నువ్వు చైర్మన్లు జారీ చేసినట్టు నియమించినట్టు చైర్మన్ల బీసీలకు అవకాశం కల్పి, అది నీ చేతిలో పనే కదా.
అవును అవును.
మంత్రులను ఇవ్వడానికి నీకు ఏ ఏవి అడ్డం రావు కదా.
ఇక్కడ ఇంకో కుట్ర కూడా కనిపిస్తుంది. చైర్మన్ కార్పొరేషన్ దాంట్లో ఇయ్యనటువంటి రిజర్వేషన్ నువ్వు కింది స్థాయిలో
ఎస్, కరెక్ట్ మాట చెప్పారు.
ఎట్లా ఎట్లా ఇస్తా అని చెప్పింది ఇస్తా అని చెప్పింది నువ్వే, దానికి అడ్డుపడ్డది నువ్వే.
ఎలా ఇస్తా అనుకో, ఎట్లా ఇస్తా అనుకో అనే మాట ఎట్లా వస్తది అంటే ఇక్కడ? అవును,
ఇవాళ అది ఎంత వాస్తవంగా చెప్పాలంటే బీసీల మీద ఈ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు.
ఇక్కడ బీజేపీ కూడా లేదు, బీజేపీ కూడా లేదనిపిస్తుంది.
బీసీలని రాజకీయంగా అణగదొక్కడానికి సార్ మీరు మళ్ళీ ఒకరు సార్, ఈ ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఓకే
అవును, ఇక్కడ ఇప్పుడు మీ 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 మంత్రి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఉన్నారు. మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలకి మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలని ఆయన రాజీనామా చేయొచ్చు కదండి.
రీసెంట్ గా చెప్పు ఒక ఒక మాట అండి, వాళ్ళు ఉన్నది కే కేంద్రంలో అధికారంలో ఉన్నారు, కేంద్రం అధికారంలో ఒక మాట అండి, కేంద్రంలో అధికారంలో ఉన్నారు.
కేంద్రం దిగొస్తుంది, అందులో ఉన్నారు. అవును, వాళ్ళే చేయాలి మరి.
ఎన్ని రాష్ట్రాల పరిధి అండి కేంద్రం, తెలంగాణ. ఒక ఎంపీ ఏ విధంగా ఒక ఎంపీని ఏ విధంగా రాజీనామా చేయమని ప్రజలు ప్రజలు ఏ విధంగా అడుగుతారు?
ఒక తమిళనాడుకి ఇచ్చారు కదా, తమిళనాడుకి ఇచ్చారు కదా.
ప్రజల్ని ఎవరు అడుగుతారు? ఎంపీలను రాజీనామా చేయమన్నారు. ఏ ఒక్క ఎంపీ అయినా నేను ఫార్టీ టూ పర్సెంట్ మీకు ఇస్తా మాకు ఓట్లే అని అడిగిండా?
అడగలేదు.
ఈ ప్రధానమంత్రి హైదరాబాద్ లో మీటింగ్ లో పాల్గొని ఏం చెప్పిండు? తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రిని చేస్తాడు.
బీసీ ముఖ్యమంత్రి చేస్తాను. అవును.
అది ప్రజలు మాకు అవకాశం ఇవ్వలేదు. అవకాశం ఇచ్చున్నట్లయితే ఇవాళ బీసీలకు న్యాయం జరిగేది.
అంటే మీకు అధికారం ఇస్తే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేస్తారా తెలంగాణలో?
తెలంగాణ ఒకటండి, తెలంగాణ ఒకటండి తెలంగాణ రాష్ట్ర ప్రజల కోరిక మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒకసారి బీజేపీ ఒకసారి ఒకసారి బీజేపీ అధికారంలోకి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే ఫస్ట్ చేయాల్సిన ఫస్ట్ ఈ ప్రభుత్వం ఏం చేసేదంటే ఫార్టీ టూ నలభై రెండు శాతం తగ్గకుండా ఈ యొక్క ప్రభుత్వంలో మంత్రులకు అవకాశం ఇచ్చేది.
అంటే మీరు అధికారంలో ఉంటే ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేస్తారా ఎట్లా?
నలభై రెండు శాతం తగ్గకుండా చైర్మన్లని కార్పొరేషన్ చైర్మన్లను నియమించేది.
ఇయ్యాలి.
నలభై రెండు శాతం తగ్గకుండా విద్య, ఉపాధి, వై అన్ని రంగాలలో అవకాశం కల్పించేది. ఇది ఎప్పుడు ఎప్పుడు కల్పిస్తుందండి? ఈ యొక్క రాష్ట్ర ప్రజలు ఒకసారి బీజేపీకి అవకాశం ఇవ్వాలని రాష్ట్ర ప్రజలు నేను వేడు వేడుకుంటున్నా. దీని అంతటికి ముందు ఎస్ఎస్ ఛానల్ ద్వారా సూటిగా ఒక ప్రశ్న చెప్తున్నా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి. నేను ఒక బీజేపీ పార్టీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి, ఒక బీసీ బిడ్డగా నేను ఒక ఓటర్గా అడుగుతున్నా, ప్లస్ ఈ నల్గొండ పార్లమెంట్ కు నేను ఇండిపెండెంట్ గా కంటెస్ట్ చేసిన అభ్యర్థిగా కూడా రేవంత్ రెడ్డి గారికి నేను ఒక సూచన ఏం చేస్తున్నా, సుప్రీంకోర్టుకు నువ్వు వెళ్లే ముందు తెలంగాణ ప్రజలకు ఒక మాట చెప్పిపోవాలి.
అడుగుతున్నా.
ఆ రోజు ఎన్నికలకు ముందు నువ్వు పోయిన రోజు ఏం చెప్పినావు? ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పినావు, ఇయ్యలేకపోయినావు.
ఇస్తా అన్నాడు.
హైకోర్టులో ప్రజలలో ఓడిపోయినావు, హైకోర్టులో ఓడిపోయినావు. సుప్రీంకోర్టులో గెలుస్తావు, మేము సుప్రీంకోర్టుకు పోతా అంటున్నావు.
అవును.
సుప్రీంకోర్టులో కూడా నువ్వు గెలవకపోతే నీ పరిస్థితి ఏంది? నువ్వు చెప్పు. ఇప్పుడు సుప్రీంకోర్టులో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ని మేము అక్కడ సాధించకపోతే తక్షణమే కాంగ్రెస్ ఇక్కడ ముఖ్యమంత్రి గాని ప్రభుత్వాన్ని రద్దు చేసి రద్దు చేసి మళ్ళీ ఎన్నికలకు పోతా అని చెప్పి రేవంత్ రెడ్డికి ఆ మాట చెప్పి సుప్రీంకోర్టుకు పోయే
సుప్రీంకోర్టు. ఇప్పుడు ముఖ్యమంత్రి రాజీనామా చేస్తే బీజేపీ వాళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తారా తెలంగాణలో?
సార్ నేనేమంటున్నా, మళ్ళీ ఎన్నికలకు పోతాం సార్, ఎన్నికలకు పోతాం. నేను మీకు ఏం చెప్పినా ఫార్టీ టూ పర్సెంట్ అనేది ముందు ఎక్కడ స్టార్ట్ అవుతుంది? ఈ యొక్క మంత్రులకు,
కార్పొరేషన్ చైర్మన్,
కార్పొరేషన్ చైర్మన్లు అన్ని విధాలుగా ఇస్తుంది. మా రాష్ట్ర అధ్యక్షులు చెప్పిండు సార్, ఒకటే చెప్పిండు, ఏం చెప్పిండు, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తా అని చెప్పిండు. నువ్వు చేతగాని మాటలు నువ్వు ఎందుకు మాట్లాడినావు అని చెప్పిండు.
బీసీ కమిషన్ వేసి జనాలు జనాభా తమాషా అనేది నలభై రెండు శాతం ఏమంటారు, నలభై ఐదు ఎట్లా ఇస్తారు, ఇంకా ఎక్కువ ఎట్లా ఇస్తుంది?
అది ఏ విధంగా ఇస్తారని అది పార్టీ చూసుకుంటది, ఓకేనా? అది ఫస్ట్ మనం అధికారంలోకి తమిళనాడులో జరుగుతుంది కదా ఈరోజు
ఇంకోటి సార్, ఇక్కడ తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ఒక్క మాట చెప్పాలంటే, తెలంగాణ రాష్ట్రంలో అది బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అసలు బీసీ నాయకుల మధ్య సఖ్యత లేకనే ఇది వీగిపోతుందని నేను అనుకుంటున్నా.
బీసీ నాయకుల మధ్య సఖ్యత లేదు.
బీసీ నాయకుల మధ్య ఐక్యత లేకపోవడం వల్లనే అగ్రకులాలు ఐదు శాతం ఉన్నటువంటి అగ్రకులాలు ఆ యొక్క రాజ్యాంగ ఫలాలను అధిగమిస్తున్నారు. మీలో ఐక్యత లేకపోవడం వల్ల ఈ విధంగా, మనలో ఐక్యత లేకపోవడం వల్ల ఈ విధంగా జరుగుతుందని అనుకోవచ్చా?
బీసీ కుల సంఘాల నాయకులకు కూడా ఛానల్ ద్వారా నేను ఖచ్చితంగా వాళ్ళకి చెప్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు నాకు వయసులో వయసులో పెద్దవాళ్ళు, వాళ్ళు నాకంటే వయసులో పెద్దవాళ్ళు, వాళ్ళ అనుభవంలో పెద్దవాళ్ళని వాళ్ళని హెచ్చరించే ధైర్యం సాహసం నేను చేయను, ఆ మాట అనలేను.
ఎందుకంటే వీళ్ళు ఐక్యంగా లేకపోవడం వల్లనే ఇది జరుగుతలేదని అనుకుంటున్నా.
వాళ్ళకి నేను సూటి చెప్తా ఉన్నా, మీరు మీ మీ మధ్యలో ఉన్న కుంపటి, మీ మధ్యలో ఉన్న వర్గాలు అనేది ప్రజలకు తెలుసు. ఇవాళ ఒక బీసీ సంఘం నాయకుడు మాట్లాడితే దానికి రివర్స్ గా ఇంకో ఆయన ఇంకో పార్టీకి ఒత్తాసు పలుకుతుండు.
అవును,
మీరు బీసీలకు న్యాయం చేయాలంటే మీరు మీ రాజకీయ పార్టీల జెండాలు వదలండి, మీ రాజకీయ పార్టీ జెండా నీడలో మీరు మీడియా సమావేశాలు పెట్టకండి.
అన్ని ఒక్క గొడుగు కిందకి రావాలి.
బీసీ నాయకునిగా మీకు పేరు ఉండాలి. లేదు మేము బీసీ నాయకులం కాదు, మేము బీజేపీ నాయకులం, కాంగ్రెస్ పార్టీ నాయకులం అని మీరు అనుకుంటే ఆ జెండా నీడలో మీరు ప్రెస్ మీట్ పెట్టండి. మీరు జెండా నీడల ప్రెస్ మీట్లు పెట్టుకుంటా మీ యొక్క పైన వాళ్ళు చెప్పేటువంటి విషయాలను చెప్పి మేము బీసీలను మోసం చేస్తామంటే ఎవరైతే బీసీ నాయకులు అని చలామణి అవుతారో వాళ్ళని బీసీ ప్రజలు తరిమి కొడతారు. ప్రజలు ప్రతిదీ గమనిస్తారు. నువ్వు ఈ ఈ చైతన్యం లేదు అని మనం గతంలో అనుకున్నాం. వాస్తవంగా చైతన్యం లేదు అంటే అన్ని కుల వృత్తులు చేసి తరపున రేపు పద్దెనిమిదిన బంధు విజయం ఖచ్చితంగా విజయవంతం జరుగుతుంది.
ఇప్పుడు మీ బంద్ ఉంది
ఆ తర్వాత ఈ
అంటే బీజేపీ సపోర్ట్ చేస్తుందా?
అంటే ఒక మాట అండి, ఈ బంధుని ఎవరు, ఈ ఏ పార్టీ, ఇవాళ బీజేపీ కాంగ్రెస్ ఏ పార్టీ కూడా బంధుకు లేదు. ఈ పార్టీలకు అతీతంగా ఒక బీజేపీ సపోర్ట్ చేస్తున్నా, కాంగ్రెస్ సపోర్ట్ చేస్తున్నా అంటలేదు.
ఇప్పుడు బీజేపీలో ఉన్న ఎంపీనే కదా, ఇప్పుడు బీజేపీలో ఉన్న ఎంపీ రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్యనే బంద్ పిలిపిస్తాను అంటున్నాడు, దాన్ని ఎట్లా చూడొచ్చు?
బీజేపీలో ఉన్న ఇచ్చింది కదా మరి ప్రతి ఒక్కరు ఒక ఒక బీసీ సంఘం నాయకునిగా, ఒక రాజ్యసభ సభ్యుడిగా అంటే ఈ ఈ యొక్క కేంద్రంలో మనకు ఉన్నటువంటి మన రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగం ప్రకారం ఏ విధంగా చేస్తారు, ఒకటి ఏ విధంగా చేస్తారు అంటే ఆర్ కృష్ణయ్య గారు లాంటి ఒక గొప్ప వ్యక్తులు ఒక సామాజిక వర్గాలకు ఆర్ కృష్ణయ్యకి ఇచ్చారు.
అంటే పార్టీలో ఉండే ఆ విధంగా. అవునండి, ఒక బీసీ ఎంపీ రావడం అంటే అది పార్టీ.
రేపు పొద్దున మందకృష్ణ మాదిగ కూడా ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం మేము.
ఆయన పార్టీ రాజీనామా చేయాలి. ఒకటండి, ఇప్పుడు బీజేపీ పార్టీ ఒకటే సూటిగా అడుగుతున్నా, బీజేపీ పార్టీ ఎంపీ పదవి ఇచ్చింది ఆయనకి, ఆ పదవిని రాజీనామా చేసి నాకు ఈ పదవి వద్దు, నా బీసీలకు నలభై రెండు శాతం రావట్లేదు, నాకు ఈ పదవి వద్దు, నా బీసీలకు నలభై రెండు శాతం ఇస్తే నాకు ఆ పదవి ఉన్నట్టే అని ఆర్ కృష్ణయ్య గారు ముందుకు వస్తే కేంద్రం దిగిరాదంటావా తెలంగాణలో?
ఇచ్చింది. మీకు ఒక మాట చెప్పానండి, మళ్ళీ మీరు ఎక్కడికి వస్తారు అంటే ఇక్కడ ఇక్కడ ప్రస్తుతం మీరు చెప్పింది దాంట్లో కూడా ఒక పాయింట్ ఉందనుకోండి, మీరు చెప్పిన దాంట్లో ఒక పాయింట్ ఉందనుకోండి, కానీ అతను ఒక పార్టీ
కాదు, ఒకటి వాస్తవం చూడండి, వాస్తవం ఉందా లేదా? నేను అన్నది కాదు ఇది, మల్లన్న కూడా అదే అంటుండు, తీన్మార్ మల్లన్న కూడా తెలంగాణ రాజ్యాధికార బీసీకి సంబంధించి పెట్టి కూడా ఒక ఎంపీగా ఉండి ఆయన రాజీనామా చేస్తే ఆటోమేటిక్ గా బీసీలకు సంబంధించి రా రాజ్యాధికారం ఎందుకు రాదు, నలభై రెండు శాతం వస్తుంది కదా అంటుండు. దాన్ని ఎట్లా ప్రజలందరూ కూడా ఏ విధంగా గమనించవచ్చు దాన్ని?
రేపు పొద్దుగాల కాంగ్రెస్ పార్టీని రాజీనామా చేయమండి.
మళ్ళీ ఆయన ధర్నా చేస్తా అంటుండు కదా ఇప్పుడు,
రేపు పొద్దు ఆయన ఆయన ఏ పక్షాన ధర్నా చేస్తా అంటున్నా?
బంద్ చేస్తా అంటుండు తెలంగాణ.
ఒక బీసీ జాతీయ నేతగా ఒక బీసీ జాతీయ నేతగా ఖచ్చితంగా బంద్లో పాల్గొంటా అంటుండు. బంద్కు ఆయన కూడా ప్రకటి పిలుపునిస్తుండు, శ్రీనివాస్ గౌడ్ గారు కూడా పిలుపునిస్తారు.
అంటే
ఈ విధంగా అందరూ బి బీసీ సంఘాలకు పార్టీలకు అతీతంగా అందరు కూడా ఇస్తారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి స్టాండ్ కమిటీ, ఈ కాంగ్రెస్ పార్టీ కరెక్ట్ గా లేదు. రేపు పొద్దుగాల కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క ప్రజాప్రతినిధుల్ని ఖచ్చితంగా ఈ యొక్క బీసీ ప్రజలు వాళ్ళు గనక ఇది ఇది ఇదే విధంగా కుట్రలు చేసుకుంటా బీసీలను మోసం చేయాలని చూస్తే మాత్రం ప్రజలు మాత్రం ఖచ్చితంగా తిరగబడతారు.
కలుపుకొని పోవాలి.
వాళ్ళు కూడా ఈ గత అరవై ఏళ్ళకెళ్ళి చేసినటువంటి తప్పులు ఇక చేయొద్దు.
ఫైనల్ గా చెప్పండి, ఇప్పుడు మనకి నలభై రెండు శాతం అమలు అయ్యే ఛాన్స్ ఉందంటారా? ఫైనల్ గా చెప్పండి మన ఛానల్ కి.
నలభై రెండు నలభై రెండు రిజర్వేషన్ అమలు అయ్యే ఛాన్స్ మీకు మీకుందా అని మీరు అడిగినప్పుడు నేను ఈ దేశ పౌరునిగా, ఈ రాష్ట్రాల, ఈ నల్లగొండలో పుట్టినటువంటి వ్యక్తిగా నేను చెప్తా ఉన్నాను, మాకు ఎంత జనాభా ఉంటే మాకు అంత అవకాశం కల్పించాలి.
అయ్యేనా స్థానిక సంస్థ జరిగే ఛాన్స్ ఉందా?
వాళ్ళందరి వాళ్ళందరూ కల్పిస్తున్నప్పుడు బీసీలలో ఇప్పటికీ కూడా సంచార జాతులు ఉన్నాయండి. ఇప్పటికీ కూడా వలసకెళ్ళే గీత కార్మికులు, నేత కార్మికులు, యాదవ సోదరులు ప్రతి ఒక్కరు గ్రామాలను బట్టి ఆయా వృత్తుల మీద వెళ్తారు. ఎక్కడ అభివృద్ధి చెందినాయి? వాస్తవంగా ఈరోజు ప్రతి ఒక్కరు ఆలోచించాలి. బీసీ కుటుంబాలు ఎక్కడో ఒక కుటుంబం, రెండు కుటుంబాలు అభివృద్ధి చెందినాయి, కానీ ninety nine point ninety nine point nine percent ఈరోజు వెనుకబడినటువంటి కుటుంబాలకు ఈ దేశంలో పుట్టినందుకు వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలి. వాళ్ళని కూడా ఎదగనీయాలి, వాళ్ళని కూడా కడుపు నిండా తిననీయాలి, వాళ్ళ పిల్లలను కూడా చదువుకోనియాలి, వాళ్ళకు కూడా ఒక గూడు ఉండాలండి. ఇది బీసీల ఏమో ఎమ్మెల్యే టికెట్లు ఏమని కొట్లాడలే, ఎంపీల టికెట్లు ఏమని కొట్లాడలే, మీరు తింటున్నటువంటి ఫలాలను గుంజుకోలేదు. ఎవరైనా చెప్తా ఒక వ్యక్తి ఎందుకు పోయి కేసు వేసినని నేను ఇప్పటిదాకా ఎక్కువ ఎక్కడ కూడా మాట్లాడలే. ఎందుకంటే ఆ వ్యక్తికి పోయి అక్కడ ఒక పిటిషన్ వేసేటువంటి అవకాశం మనకు రాజ్యాంగం కల్పించింది.
కల్పించింది.
దాన్ని నువ్వు ఎందుకు వేసినావని నేను మాట్లాడితే నేను రాజ్యాంగానికి విరుద్ధంగా మాట్లాడిన వాడిని అయితే
ఆయన హక్కును ఆయన వినియోగించుకుండు, మన హక్కును మనం వినియోగించుకోవాలి.
ఆయన హక్కును ఆయన వినియోగించుకుంటుండు. ఫిఫ్టీ పర్సెంట్ మించి మీరు ఏ ప్రభుత్వం ఏ విధంగా పోతుంది, బీసీల మీద ఆయన ఏమనలే, ఈ ప్రభుత్వం ఏముంది ఎందుకు పోతుందని మాట్లాడిండు. నీ ఒక మానవతా దృక్పథంతో మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే రాజకీయంగా కూడా ఇవాళ ఇవాళ మనం ఆలోచించాలి, ఎదగనిద్దామా ఎదగనియొద్దాం? రేపు పుట్టినటువంటి బిడ్డకు మనం రాబోయే తరాలకు మనం జాతి వనరులను కాపాడాలన్న ఆలోచన ఉందా? చెట్టు, నీడ, నిప్పు, నీరు అన్నిటిని మనం కాపాడుకుంటున్నాం కదా.
అవును.
మరి ఈ అన్ని సమాజాలని, జాతులను, కుల వృత్తులను అందరినీ కూడా కాపాడుకోవాల్సిన ధర్మం మనకు ఉందిగా. కాబట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు అయితేనే ఈ యొక్క ఈ యొక్క వర్గాలు బాగుపడతాయి అనేది నా కోరిక.
కోర్ట్ బంతి అనేది బీజేపీ కోర్టులో ఉంది. వాస్తవానికి రాజ్యాంగం పార్లమెంట్ లో అమలు చేయాల్సినటువంటిది బీజేపీ కోర్టులో మీరు చేసి బీసీలను ఉమ్,
ఖచ్చితంగా చేస్తుందండి, ఖచ్చితంగా చేస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ప్రజల్ని నేను మరీ మరీ వేడుకుంటున్నాను, అన్ని పార్టీలకు అవకాశం ఇచ్చారు, ఒక్కసారి బీసీ ఒక్కసారి బీజేపీకి అవకాశం ఇవ్వండి, దశ దిశ మారుతుంది, బీసీల యొక్క దశ దిశ మారుతుంది,
ఉమ్, ఉమ్, ఉమ్. ఈసారి ఈ నలభై రెండు శాతం మీ హయాంలో ఇచ్చినట్టు ఇస్తే నెక్స్ట్ టైం ఛాన్స్ వస్తుందేమో.
వస్తుందేమో మరి. అది ఇప్పుడు వీళ్ళని వీళ్ళు ఏం చేస్తారో చూడండి, వీళ్ళు ఏం చేస్తారో చూడండి, రేపు ఉన్నది
మీ- మీరు మీరు ఈసారి ఇవ్వాలి, ఈసారి ఇవ్వాలి, ఈసారి ఇస్తే నెక్స్ట్ టైం ఛాన్స్ వస్తుందేమో.
వస్తుందేమో మరి. అది ఇప్పుడు వీళ్ళని వీళ్ళు ఏం చేస్తారో చూడండి, వీళ్ళు ఏం చేస్తారో చూడండి, రేపు ఉన్నది కదా గవర్నర్ దగ్గర నుంచి.
మీ- మీరు మీరు ఈసారి ఇవ్వాలి, ఈసారి ఇవ్వాలి, ఈసారి ఇస్తే ఆ, అవును, సుప్రీంకోర్టు వేరుగా.
వీళ్ళు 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 ఎక్కడ, వీళ్ళు ఏం చేసారు?
ఉమ్, ఉమ్, ఓకే,
రెండు నెలలు చాలా మంది అన్నారు రాజీనామా చేయండి, మా బీసీ వర్గాలు బాగుపడతాయి.
ఇది మరి పాలకూరి రవి గౌడ్తో మనకు ఉన్నటువంటి ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం.